హాయ్ ఫ్రెండ్స్, సర్వపాలెంలో అయితే మొహరం పండుగ చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇది పెద్ద సరిగత్తి రోజు ఊర్లో ఉండే ప్రతి ఒక్కరు ఇష్ట నియమాలతోటి నైవేద్యాలు వండు తీసుకొని వస్తారు ఫ్రెండ్స్. సావిడి దగ్గరికి ఇలా తీసుకొచ్చిన తర్వాత గుండం చుట్టూ మూడు సార్లు తిరిగి సావిట్లోకి వెళ్తారు ఫ్రెండ్స్. ఆ చేతిలో కర్రలు ఉన్నాయి కదా, అవి పెద్ద సరిగత్తి రోజు తీసుకొచ్చి ప్రతి ఒక్కరు గుండంలో పడేస్తారు ఫ్రెండ్స్. పడేస్తే మంచిదని ఒక నమ్మకం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను ఇప్పుడు చూపించబోయే వీడియోలో ఇది సర్వాయిపాలానికి సంబంధించిన video ఫ్రెండ్స్. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత దైసం తొక్కుతాం ఫ్రెండ్స్. నేనైతే ఈ సంవత్సరం నా కర్రకి కొబ్బరి చిప్ప కట్టా. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ కర్ర ఉంది కదా, అది మేము తిరుగుతూ తిరుగుతూ దైసం దైమం అనుకుంటూ తిరుగుతాము గుండం చుట్టూ. నేను అలా వాల్చినప్పుడు అది ఆ గుండంలో పడేటట్టు ఎవరైతే కొడతారో వాళ్ళకి మంచి జరుగుద్ది అనేది ఒక నమ్మకం ఫ్రెండ్స్. అందరైతే కొట్టడానికి చాలా ట్రై చేశారు. చాలాసేపు నేను ఆటాడి ఆట ఆడిచ్చాను బాగా చాలాసేపు. పక్కన అన్నయ్య అయితే ఎంతసేపటికి అది పడట్లేదని ఆయన కర్రతో ఉంచి నేను చూడకముందే కొట్టారు ఫ్రెండ్స్. అంతవరకు చాలా చాలా వరకు ఆట ఆడించాను. చాలాసేపు ఎవరు కొట్టలేకపోయారు ఫ్రెండ్స్. అది చివరికైతే అన్న పక్క కిందికి వంచేసి కొట్టేశారు దాన్ని. తర్వాత ఇంకా ఇప్పుడు పీర్లు లేస్తాయి ఫ్రెండ్స్. అక్కడ గుండం ఉంది కదా, ఆ గుండంలో నుంచి ఇప్పుడు నడుచుకుంటూ వస్తారు వాళ్ళందరూ. ఒక్క పొద్దులుండి నిష్ట నియమాలతోటి పీరును పట్టేవాళ్ళు ఫ్రెండ్స్. వాళ్ళంతా వాళ్ళు మనకి ఏదున్నా కానీ మొక్కుబడి ఉంటే ఖచ్చితంగా వచ్చి మనమేనా వాళ్తారు పీరు, మీకు ఇది ఉంది ఇది ఉంది అని చెప్తారు ఫ్రెండ్స్. నా మీద కానీ ఈ సంవత్సరం అయితే పీరు వాలింది. బాలా మీ ఇంట్లో మొక్కుబడి అయితే ఉండాలని చెప్పింది. నాకు తెలిసి ఏం లేదు స్వామి, నేనైతే మొత్తం తీర్చేశాను, మొక్కుబడి అయితే ఏం లేదని చెప్పా. వెంటనే మా వైఫ్ నా మీద పీరువాడాలని వచ్చేసింది పక్కకి. నీది కాదు బాలా, మీ భాగస్వామి అనుకున్నది అని చెప్పింది. నాకు తెలియదు స్వామి అంటే ఆ అమ్మాయి స్వామి ముందుకేస్తా స్వామి అని చెప్పేసింది. దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఇద్దరం. ఆమె ఎండు గొడుగు తీసుకొస్తానని మొక్కుందంట ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు మ్యారేజ్ అయిన నాలుగు సంవత్సరాలు పిల్లలు లేరు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత దండ వేసాము, సర్వాయిపాలెం వచ్చి దండ వేయించాము. దండ వేయించినాక మళ్ళీ వచ్చే నెక్స్ట్ పీర్ల పండగకే అమ్మాయికి అగ్ని రావడం జరిగింది.
అది ఒక నమ్మకం మాత్రమే ఫ్రెండ్స్. నేనైతే బాంబులు కాల్చి అంత చాలా చేశాము. ఈ సంవత్సరం కానీ ఇద్దరు దండలు వేశారు ఫ్రెండ్స్. మా ఈ మోహరానికి కూడా వాళ్ళకి మ్యారేజ్ అయ్యి టూ త్రీ ఇయర్స్ అవుతుంది, ఒకరికైతే సిక్స్ ఇయర్స్ అవుతుందంట. వాళ్ళు కానీ ఈ సంవత్సరం దండలు వేశారు ఫ్రెండ్స్. అది కానీ చూపిస్తా. అది ఒక నమ్మకం మాత్రమే ఫ్రెండ్స్. అంటే మనం నమ్మకం పెట్టుకొని వచ్చేసి ఇక్కడ ఈ పండగ చేస్తే ఖచ్చితంగా నాకు తెలిసి నైంటీ పర్సెంటేజ్ ఇక్కడ దండేసిన వారికి నైంటీ పర్సెంటేజ్ సంతానం కలిగింది ఫ్రెండ్స్. అది ఎవరి నమ్మకం వాళ్ళది కదా, దాన్ని మనం తప్పు పట్టకూడదు. ఎందుకంటే నేను కూడా మాకు కూడా మా వైఫ్ దండేసింది ఫ్రెండ్స్. దండ ఎలా వేస్తారనేది కూడా ఇక్కడ చూపిస్తారు ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడైతే ఈ పీర్లు ఊరేగుతున్నాయి కదా, ఇక్కడ ఈ గుండం ఈ గుండం దగ్గర పీర్లు బయటకు వచ్చిన తర్వాత చాలా అదిగో చూడండి ఫ్రెండ్స్, అలా దండ పట్టుకొని ఉంటారు ఫ్రెండ్స్. అక్కడ నించొని దండ వేసేవాళ్ళు అక్కడ స్నానం చేపిస్తారు, నీళ్ళు పోసి వాళ్ళ మీద దండేస్తారు ఫ్రెండ్స్. ఆ పీర్లు అలా ఆట ఆడుకుంటూ వచ్చి కాసిం స్వామి పీరు ఒకటి పెద్ద పీరు ఆట ఆడుకుంటూ వస్తాయి ఫ్రెండ్స్. వచ్చి ఆ పీరు నాలుకకి ఆ దండ దూర్చుకుంటుంది. దానికి ముందు వాళ్ళ చుట్టూ ఒక రౌండ్ తిరుగుతారు ఫ్రెండ్స్. సాంబ్రాణి పొగేసి తప్పెట్లు మేళాలతోటి అంతా చేస్తారు. చుట్టూ తిరిగిన తర్వాత దండ వేసుకుంటారు ఫ్రెండ్స్. దండ వేసుకున్న తర్వాత వాళ్ళు కొంగు కొంగు పట్టుకుంటారు ముందుకి. కొంగు మీద పీరు ఆట ఆడుతుంది ఫ్రెండ్స్. ఆ కొంగు మీదనే ఆట ఆడుద్ది. అలా వాళ్ళ వాళ్ళు వేసిన దండలో పూలు ఏమన్నా రెబ్బలు దాని మీద వాళ్ళ కొంగులో పడితే.